హాయ్, ఈరోజు మండే bigg boss 8 nominations కదండి. సో నామినేషన్స్కి ఎవరెవరు వస్తారు, ఎవరు రారో నా ప్రకారం నేను చెప్తున్నాను, లాస్ట్ వీక్ టాస్క్ బట్టి, ఓకేనా? ఈరోజు ఫస్ట్ నిఖిల్ అయితే రాడు, ఎందుకంటే చీఫ్ కదండి, 100% రాకపోవచ్చు. అండ్ యష్మి, నెక్స్ట్ యష్మి వరకు వస్తే ఒక ఓటు వస్తుంది అనుకుంటున్నాను మణికంఠ అది, బట్ అది డౌట్. ప్రేరణకు వస్తుంది, పక్కా ఓటు వస్తుంది, ఒక సింగిల్ ఓటు, ఎందుకంటే అది విష్ణుప్రియ వెయ్యదు. విష్ణుప్రియ ఎందుకు వేయదంటే నాగార్జున సార్ ఆల్రెడీ చెప్పారు కనుక వెయ్యదు అని అనుకుంటున్నాను. సీత ఓటు అయితే పక్కా పడుతుంది 80%. నెక్స్ట్ నైనికాకి డౌట్, బట్ ఒకటి వస్తుందేమో I think so. సోనియాకి అయితే ఉంటాయి, గట్టిగానే ఉన్నాయి ఈసారి. ఈ రౌండ్లో పక్కా సోనియా అయితే నామినేషన్స్ పక్కా వస్తుంది. మనకు ఆల్రెడీ నిన్న ప్రోమో లైట్గా చూపించి అందులో క్లియర్గా తెలిసింది కూడా. ఆదిత్య ఓం గారికి రాకపోవచ్చు, వస్తే ఒకటే వస్తుంది, అందుకని ఎక్కువ రాదు. మణికంఠకి అయితే వస్తాయి, మణికంఠకి 1 or 2, 2 1 అయితే పక్కా ప్రోమోలో చూపించారు, సెకండ్ వన్ కూడా రావచ్చు. నబీల్కి 2 ఓట్స్ వస్తాయి, Sonia and Prithvi I think పక్కా, సోనియాది అయితే పక్కా. అండ్ విష్ణుప్రియ వరకు వస్తే ఈ వీక్ లేనట్టే ఉంది. అండ్ పృథ్వీకి వస్తే 2 ఓట్స్ వస్తాయి పక్కా, ఎందుకంటే అగ్రెసివ్ కోసమనే వేస్తారు నాకు తెలిసి. సీతాకైతే రాకపోవచ్చు, 80% అయితే రాదని అనుకుంటున్నాను. తనకి అందరితో ఎవరితో ఇష్యూ లేదు. సింగిల్ ఓట్ని కూడా కన్సిడర్ చేసి ఈసారి నామినేషన్స్కి వస్తారు అని అనుకుంటున్నాను, ఎందుకంటే ఈసారి ఎక్కువ నామినేషన్స్కి ఉండకపోవచ్చు. సో నేను లైవ్లో అప్డేట్స్ చూసి మీకు త్వరగా త్వరగా అప్డేట్ ఇచ్చేస్తాను. So thank you for the watching. Please like, share and subscribe. Subscribe చేసుకోండి, నా రివ్యూస్ త్వరగా మీకు వస్తాయి. Thank you for the watching.